Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని వడ్డేపల్లి మున్సిపాలిటీ కౌన్సిల్ ఎన్నికల్లో అద్భుతమైన మెజార్టీ విజయం సాధించిన All India Forward Bloc party అభ్యర్థి శ్రీనివాసులు వడ్డేపల్లి ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వడ్డేపల్లి మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, డ్రైనేజీలు తదితర మౌలిక సదుపాయాలతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే ఆదర్శ మున్సిపాలిటీగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. గత మున్సిపాలిటీ కంటే మరింత అభివృద్ధి చెందిన వడ్డేపల్లిని తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని కలవడం వల్ల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాననే అనుమానాలకు ఆయన స్పందించారు. తాను జెడ్పీటీసీగా ఉన్న కాలం నుంచే సీఎం రేవంత్ రెడ్డి తనకు మంచి మిత్రుడని, ఆ స్నేహబంధం కారణంగానే అభివృద్ధి కోసం కలిశానని వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా వడ్డేపల్లి అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తానని, అవసరమైన నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్లు శ్రీనివాసులు తెలిపారు. కాంగ్రెస్ అండతో పాటు All India Forward Bloc party తరపున అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రజలకు భరోసా ఇచ్చారు. వడ్డేపల్లి ప్రజల విశ్వాసానికి తగిన విధంగా పనిచేసి పట్టణాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తామని ఆయన అన్నారు.
ప్రజలందరికీ, అక్కా చెల్లెలు, అన్నదమ్ములందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటాం. ముందుగా మున్సిపా ఎందుకంటే మున్సిపాలిటీ ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. మున్సిపాలిటీని మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక మోడల్ మున్సిపాలిటీగా తయారు చేయాలని అనుకుంటున్నాం. మీ అందరూ మెచ్చుకునేలాగా డెవలప్ చేసి మున్సిపాలిటీ వడ్డేపల్లి మున్సిపాలిటీని ముందు మీ ముందు ఉంచుతామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. డెవలప్మెంట్లో సీసీ రోడ్లు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మురుగుకాలు కానివ్వండి, గతంలో లేనటువంటి డెవలప్మెంట్ని ఈ ఐదు సంవత్సరాలు చేసి చూపిస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరూ గెలిపించినందుకు, మమ్మల్ని గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్తో సింహం గుర్తు మీద గెలవడం గెలవడం జరిగింది. అదే పార్టీ నిన్నే మేము చైర్మన్ కావడం జరిగింది. అలాగే ఫార్వర్డ్ బ్లాక్లో ఉంటూ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు పార్టీ ఏదైనా ఎలా ఉన్నా మాకు అనుబంధ సంస్థగా మీరు పనిచేయండి, మీకు కావాల్సిన నిధులు ఇస్తాం, మేము ఆదుకుంటామని చెప్పినారు. మంచి హామీలు ఇచ్చినాడు. కాబట్టి కాంగ్రెస్కి అనుబంధంగా మేము కొనసాగుతూ డెవలప్మెంట్ చేస్తాము. సీఎం గారిని కలుస్తూనే ఉంటాం ప్రతిసారి. గతంలో సీఎం గారు మా నాకు మంచి మిత్రుడు, బాగా ఇద్దరం ఒక జెడ్పీటీసీగా ఉన్నవాళ్ళం, కలిసిమెలిసి ఉన్నవాళ్ళం. ఆ దాన్ని ఆసరా తీసుకొని మంచి డెవలప్మెంట్ చేయాలని చేస్తాము, చేయాలని మీ అందరినీ చేయించుకోవాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.